మెదక్ జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో జిల్లా ఎస్పీ డాక్టర్ బి బాలస్వామి ఆధ్వర్యంలో జిల్లా సిబ్బందికి నూతన చట్టాలపై అవగాహన ఏర్పాటు చేసి వారికి శిక్షణ ఇవ్వడం జరిగింది. బ్రిటిష్ కాలం నాటి ఐపీసీ, సిఆర్పీసీ, ఐఈఈ చట్టాలను కాలానికి అనుగుణంగా మార్పు చేసి కొన్ని చట్టాలను సవరణ చేయగా కొన్నింటిని నూతనంగా చేర్చడం జరిగింది. ఈ సందర్భంగా ప్రతి జిల్లాలోని పోలీసు అధికారులకు నూతన చట్టాలపై అవగాహన కల్పించే విధంగా తెలంగాణ రాష్ట్ర పోలీస్ శాఖ నిర్ణయం తీసుకుని ప్రతి జిల్లాలో కొంతమంది అధికారులకు వీటిపై తర్ఫీదిచ్చింది. జిల్లా నుంచి శిక్షణ పొందిన అధికారులు సిబ్బందికి శిక్షణ ఇవ్వడం జరిగింది. అలాగే విడతల వారీగా నిర్వహించే ఈ కార్యక్రమంలో కొంతమంది జిల్లా పోలీసు అధికారులకు జిల్లా ఎస్పీ ఆధ్వర్యంలో శిక్షణ కార్యక్రమం నిర్వహించారు.
ఇండియా అనేది తీసేసి, ఇండియా అంటే ఆల్రెడీ మనందరికీ తెలుసు, ఇండియా బార్డర్స్ కూడా మనకు తెలుసు. కాబట్టి దాన్ని సొంత స్పెసిఫిక్ గా డిఫైన్ చేయాల్సిన అవసరం ఉందా? సో అట్లాంటి వాటిని ఏవైతే అవసరమో వాటిని యాడ్ చేయడం జరిగింది, ఏవైతే అనవసరమో వాటిని తీసేయడం జరిగింది. మీరందరూ అనుకుంటారు, సార్ అంతా బాగానే ఉంది.
పోలీస్ అకాడమీలో ట్రైనింగ్ జరుగుతుంది. దాంట్లో ఇన్స్పెక్టర్ అల్లాదుర్గ్ సిఐ గారు ఉన్నారు, అలాగే ఎస్ఐ చేపట్టి ఉన్నారు. వీళ్ళంతా మనకు ట్రైనర్స్, అంటే పోలీస్ అకాడమీలో ట్రైనింగ్ తీసుకుని వచ్చి వాళ్ళు మన జిల్లాలో బ్యాచ్ వైజ్గా చెప్తారు. దీంట్లో IPC subject, CrP subject, Indian evidence act, BNS, BNSS, PMA ఈ మూడు గురించి వాళ్ళు ట్రైనింగ్ అక్కడ ఏం చేసారో మళ్ళీ మనకి చెప్తారు. గారు మన బిజీ షెడ్యూల్ వల్ల 2 డేస్ దాన్ని కుదించారు కాబట్టి ఎవరైతే ట్రైనింగ్ పిలుస్తున్నామో కంపల్సరీ మీరు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మన జిల్లా తరఫున అంటే ప్రతి ఒక్క దానికి నోడల్ ఆఫీసర్ జిల్లా వైజ్గా ఏర్పాటు చేసిండ్రు. న్యూ క్రిమినల్ ఆఫీసర్ నోడల్ ఆఫీసర్ గా నేను, అలాగే మన దగ్గర సిఎస్ఎస్ఎస్ కూడా ట్రైనింగ్ వహించారు. ఫస్ట్ బ్యాచ్ లో మే 16 నుంచి 26 వరకు.
మనకు 484 సెక్షన్స్ ఉండేవి. ఈ 484 సెక్షన్స్ లో ప్రజెంట్ వచ్చేసి యాడ్ అయినాయి, డిలీట్ అయినాయి. మనకు 14 సెక్షన్లు యాడ్ అయినాయి, అదేవిధంగా 15 సెక్షన్స్ డిలీట్ అయినాయి. వీటి గురించి మనం డిస్కస్ చేసుకుంటాం. టోటల్ గా చూస్తే మన సిఆర్పిసిలో ఉన్నటువంటి సెక్షన్ టోటల్ చాప్టర్స్ 37 ఉండేది. 37 చాప్టర్స్ కాస్త 39 చాప్టర్స్ అయినాయి. ఆ 39 చాప్టర్స్ లో గతంలో 484 484 సెక్షన్స్ ఉండేది. ఇప్పుడు ప్రజెంట్ 531 సెక్షన్స్.
99లో వచ్చినటువంటి ఈ లలిత కుమారి జడ్జిమెంట్ ప్రకారము కొన్ని అఫెన్సెస్ లో, అంటే ఫర్ ఎగ్జాంపుల్ డొమెస్టిక్ వయలెన్స్ ఏదైతే ఉందో, లేదా వరకట్న నిషేధం, వరకట్నం 498 మనం పెడుతున్నాం కదా, అందులో ఇమీడియట్ గా మనకి కంప్లైంట్ వచ్చిన ఎంబడే even if it is cognizable offence అయినా కానీ మనం వాళ్ళకు కౌన్సిలింగ్ అనేది ఒకటి ఏర్పాటు చేసుకుని ఈ మధ్యలో కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. అంటే ప్రత్యేకంగా ఒక ప్రొసీజర్ ఫాలో అవుతూ వాటిని చేయాల్సి వస్తుంది. సో ఇటువంటివి మనకు ఐపీసీలో లేకుండా 154.
పోలీస్ ఆఫీసర్గా మనకి ఇన్వెస్టిగేషన్ కానీ లేదా అరెస్ట్ కానీ ఇవన్నీ కూడా మనకు ఒక ప్రత్యేక చట్టం ద్వారా అధికారాలను ఇవ్వబడింది. సో అదే చట్టం మనకు ఇప్పుడు లేకపోతే మనకు ఈ స్టేజ్లో ఉండేవాళ్ళం కాదు. ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ అనేది మనకు సిఆర్పిసి చట్టం నుంచి ప్రత్యేకంగా ఇచ్చినటువంటి అధికారం. IPC, CrPC and Indian Evidence Act ఎవరైతే ఉన్నాయో అవన్నీ కూడా మన భారతదేశ సమాజానికి అనుగుణంగా మరియు పెరిగిపోతున్న నేరాలకు అనుగుణంగా కొన్ని మార్పులు చేసి వాటిని మూడు చట్టాలుగా తయారు చేయడం జరిగింది. ఈ మూడు చట్టాలు కూడా జూలై 1 నుంచి ఇంప్లిమెంటేషన్ అనేది ఉంటుంది కాబట్టి వీటిలో అందరికీ కూడా main basic BNSS. So BNSS ద్వారా మనకు ప్రత్యేకంగా ఒక సెక్షన్ ప్రకారము ఇన్వెస్టిగేషన్ అనేది ఉంటుంది. అందులో మనకి ఏ అధికారాలైనా అంటే ఎఫ్ఐఆర్ చేయడం కానీ, అరెస్ట్ చేయడం కానీ, ఛార్జ్షీట్ ఫైల్ చేయడం కానీ, లేదా రిమైనింగ్ ఏదైతే కస్టడీ కానీ, తర్వాత ప్రాపర్టీ అటాచ్మెంట్ కానీ, పోలీస్ కస్టడీ, అరెస్ట్, ఇవన్నీ కూడా మనకు ఈ సిఆర్పిసి చట్టం అంటే భారతీయ నాగరిక సురక్ష సంహిత ఏదైతే ఉందో ఆ చట్టం నుంచి ప్రత్యేక సెక్షన్ల ద్వారా మనకు ఆ అధికారాలు సంక్రమిస్తాయి. కాబట్టి పైన పోయినటువంటి ఈ సిఆర్పిసికి అండ్ కొత్త చట్టానికి బేసిక్.